అండి మన తెలుగు కథలు ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి ఈ వీడియోలో మనం భూదేవి వ్రతం యొక్క మహిమలు మరియు దాని ఫలితాల గురించి తెలుసుకుందాం తెలుసుకోబోయే ముందు మన తెలుగు కథలు ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు మనం భూదేవి కథ గురించి తెలుసుకుందాం భూదేవి కథ వింటే చాలా భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు భూదేవి కథను భక్తి శ్రద్ధతో వినాలి మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతారు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కోడళ్లతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయ్యింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరి కోడళ్లను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుతో చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దానధర్మాలు చేస్తుంది దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతోంది అని పుల్లవేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకు భూలోకానికి పంపించాడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్లి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు కాని ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్లి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కాని పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడళ్లు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మా బయటకి రండి చాలా చలిగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడళ్లను పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో రండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం పన్నెండు అయింది ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి ఎందుకని మా నిద్రను చెరగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్లిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్లి చూస్తాను అంటుంది మిగతా కోడళ్లు గదిలోకి వెళ్లిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్లి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజుతో ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏం సహాయం కావాలి అని అంటుంది దానికి ఆ పేదవాడు అమ్మ నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబడిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్యా అని చెబుతుంది పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది పెద్దకోడలు ఇంట్లోకి వెళ్లిపోయింది అందరూ నిద్రిస్తున్నారు పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు నారదులు చెప్పింది నిజమే భూలోకంలో ఒక అవ్వ దగ్గరున్న అన్ని వస్తువులను దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందుతుంది అని అంటాడు యముడు మాటలు విన్న ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహసనాన్ని పొందుతుందేమో యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెబుతాడు ధర్మరాజు అప్పుడు యమబటలు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కానీ ఆమె నిలబెడడానికి కొంచెం కూడా భూమి లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను నాకు బాధగా లేదు కాని యమధర్మరాజా ఏమిటి ఇది నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది అప్పుడు నీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు కాని నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు ధర్మరాజా యమధర్మరాజా మీరిద్దరు పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను నాపై జాలి చూపించండి అంటుంది అవ్వ అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజుల గడువు ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్లిన తర్వాత ఆ ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరకి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్లిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు శ్మశానానికి దగ్గరలో ఉండగా అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళుతున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటి ఇంటికి తీసుకుని వెళతారు చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడళ్లు ఇలా అనుకుంటారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది అని అనుకుంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేశారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నిన్న రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి అతను భూమి మీదకి రావడానికి గల కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న తర్వాత పెద్ద కోడలు తప్ప మిగతా కోడళ్ళు కొడుకులు ఈవిడకు పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్లీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రార్థిస్తుంది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమేనా అబద్ధమేనా ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్లి ఒక బ్రాహ్మణుడిని పిలిచి పిలుచుకొని రండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్లు చేసేదేమీ లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్లపై కోపం రోజురోజుకు పెరిగిపోతుంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంట్లో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకుని కొడుకు కోడళ్లను పిలిచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు దగ్గరకు రండి అక్కడ భూదేవి కథను చివరగా విందామంటుంది రోజు నేను మీ అందరినీ విడిచి వెళ్లిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఆ మాటలు విని కొడుకు కోడళ్లు ఏమీ మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్ళు రావిచెట్టు వద్ద భూదేవి కథ విన్నారు కథ పూర్తయిన తర్వాత అవ్వలేచి తనతో తెచ్చుకున్న నీటిని రావిచెట్టు మొదట్లో పోసి కోడళ్లకు దారమిచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది బెల్లాన్ని రావిచెట్టు మొదట్లో పాతిపెట్టి అమ్మా భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళతారు అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది ఈ రోజు నా చివరి రోజు నాకు వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైంది మీకు వంటలు చెయ్యాలని అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము మీరందరూ ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకుపడుతుంది కోడలు ఇక చాలు ఆపు నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య నీకు నేను వంటలు చేసి పెడతాను ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటోంది కోడలు ఒక్కసారి ఇంటికి వెళ్లి ఒక్కో పదార్థం చెచ్చి వంట చేస్తుంది అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు మాత్రం అస్సలు తినదు అప్పుడు అవ్వ రేపు ఉదయాన్నే నేను వెళ్లిపోతాను ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరాదు తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళతారు కానీ అవ్వ ధర్మరాజు యమధర్మరాజును చూసి ఇలా అంటోంది స్వామి మీరు చెప్పినట్టు నేను భూదేవి కథను భూమి మీదకు వెళ్లి కథ విన్నాను కానీ స్వామి నేను నా పిల్లలను చాలా పేదరికంలో వదిలివచ్చాను ఇప్పుడు ఇంట్లో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు తినడానికి తిండి లేదు ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం ఇక నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యబలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంట్లో ధనధాన్యాన్ని చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కూడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది మిగిలిన కోడళ్లు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్లాలనుకుంటారు కానీ వెళ్ళలేదు పెద్ద కోడలు అత్త దగ్గరికి వెళుతుంది ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు కొడుకులు ఇలా అనుకున్నారు పోయినసారి మనం అమ్మ చనిపోయింది అని అందరినీ పిలిచి అవమానం పొందాం ఈసారి మనం నలుగురమే ఈ కార్యాన్ని ముగిద్దామని అనుకుంటూ ఉంటారు చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ చూస్తూ ఉన్నారు చివరగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు కోడళ్లను పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్లారు వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటారు ఇంతలో వారి భర్తలు వచ్చేశారు భార్యలు కుండను అక్కడ పెడతారు ఆడవారు ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్లిపోతారు కోడలు అత్తగారి గదిలో ఉంటుంది గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితిని చూసి సహాయం చేయడానికి వచ్చారు ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు ఇంతలో ఆ గదిలోనే పెట్టి శబ్దం వినిపిస్తుంది పెద్దకోడలు ఏమిటి అని ఆ పెట్టె తీసి చూసింది పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంటగదిలో చూసింది ధాన్యాలు అన్ని నిండి ఉన్నాయి అవి చూసి పెద్దకోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది తన భర్త చిరాకుగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడకు వెళ్లి ఏం తీసుకురాను అని అంటాడు దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్లనవసరం లేదు ఒక్కసారి ఇంట్లోకి రండి అంటుంది పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గు కోడళ్లు తమ గదుల్లోకి వెళ్లి చూసుకుంటారు రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలికి అస్సలు ఏమీ లభించలేదు అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు నువ్వు అందర్నీ అగౌరవపరుస్తూనే ఉంటావు అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటారు దానికి పెద్ద కోడలు మనమంతా ఒకటే చూడు చిన్న తోటి కోడల్లారా నువ్వు బాధపడకు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బుని నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెబుతారు ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు నేను భోజనం తయారు చేస్తాను ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అంటుంది అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు చూడండి అమ్మ మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది దానికి కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది మీరు మాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు కానీ మాకు ఏ సహాయం ఇంకా అవసరం లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించేస్తాడు వారికి సిరి సంపదలు ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దానధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికి ఒక పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్లే అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గంలోనికి పంపించాడు అవ్వకు తన కుటుంబానికి భూదేవి వ్రత కథ విలువ తెలిసింది కాబట్టి మీరు కూడా ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్